సినీ నటుడు నాగార్జున n convention నిర్మాణం ద్వారా సంపాదించిన సొమ్ము కూడా ప్రభుత్వం రికవరీ చేయాలని cpi narayana డిమాండ్ చేశారు. కేసీఆర్ సర్కార్ మాదిరి హడావిడి చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వదిలిపెట్టవద్దన్నారు. మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి లాంటి భూ బకాసురులను ఉపేక్షించవద్దన్నారు. అలాగే హైడ్రా ఎంక్వైరీ వదిలిపెట్టొద్దని రేవంత్ రెడ్డి అదే మాట మీద ఉండాలంటున్న సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
జాతీయ కార్యదర్శి నారాయణ మనతో పాటు ఉన్నారు. సార్, ఇక్కడ పరిశీలించిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి, ఎట్లా చూస్తారు దీన్ని?
ఇది పబ్లిక్ లూటీ, ప్రభుత్వ సమాజ ఆస్తిని దొంగిలిస్తున్నాడు. పబ్లిక్ లూటీ ఇది, ఇండైరెక్ట్ కాదు. ఎందుకంటే చట్ట ప్రకారం కూడా ఎఫ్టీఎల్ లోపల ఏమి కట్టకూడదు. ఎఫ్టీఎల్ నుంచి వంద మీటర్ల అవతల వరకు బఫర్ జోన్ ఉంటుంది. ఆ బఫర్ వంద ఫీట్లు, వంద అప్పుడు దాకా అది కట్టకూడదు. ఇక్కడ ఇక్కడే చెరువు కనిపిస్తుంది, ఇది ఎఫ్టీఎల్లోనే ఉంది. ఆయన సినిమా డైలాగ్ పలుకుతున్నాడు, ఏ నేను నిజాయితీ పడాను, అది సినిమా డైలాగ్ పలుకోండి సార్ మీరు, ఇక్కడ వాస్తవం రండి, నేను ఇక్కడే ఉంటున్నా, ఆ చెరువు చూపిస్తా, మీ కన్వెన్షన్ చూపిస్తా, బఫర్ జోన్ చూపిస్తా, చెప్పండి. ఇది కేవలం రోజుకు అరవై డెబ్బై లక్షల రూపాయలు సంపాదించేటువంటి మీరు ఈ పబ్లిక్ ఆస్తి ఏంటో ధ్వంసం చేస్తుంటే చూస్తూ ఉండడం సాధ్యం కాదు. ఒకప్పుడు టీఆర్ఎస్ కూడా రాగానే రాగానే ఏ ప్రగాలు పలికారు, రాత్రి రాత్రి ఏమైందో మనం మాయమైపోయారు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చాడు, కూలగొట్టాడు. ఈయన కూడా రేపు మాయమైపోతే రేపు ఆ జాతి చేరతాడు, మాయమవుతాడు నేను అనుకోను, మాయమైతే పోతాడు, అది వేరు. తర్వాత డబ్బులకి ఎందుకు కృతి, ఒక బిగ్ బాస్ ఒక షో చేస్తే నీకు కొన్ని కోట్లు వస్తాయి కదా, ఇట్లాంటి పది కూల్చడానికి అయినా వస్తాం. బిగ్ బాస్ అంటే అన్కల్చరల్ షోలు చేసేవాడికి ఇట్లాంటి ఇన్మోరల్స్ చేయడం పెద్ద కష్టమేం కాదు. ఇది ఇన్మోరల్, దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు దాకా దీన్ని సంపాదించిన డబ్బుల్ని కక్కించమని చెప్పని రేవంత్ రెడ్డిని కోరుతున్నాం.
సార్, నారా నాగార్జున వర్షన్ వేరేలా ఉంది. దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల పత్రాలు ఉన్నాయి. దాంతో పాటుగానే ఇది కోర్టు పరిధిలో ఉంటే ఈ చట్టానికి విరుద్ధంగా ఇది కూల్చివేత చేపట్టారనేటటువంటి వర్షన్ని నాగార్జున వినిపిస్తా ఉన్నారు.
ఆయన దగ్గర పత్రాలు నాలుగు చూసుకోమని చెప్పండి, దాని తప్ప ఇంక దేనికి పనికిరాదు. అది అన్ని నా దగ్గర పత్రాలు ఉంటాయి, నీ దగ్గర పత్రాలు ఉంటాయి. నీ భూమి నా దగ్గర పత్రాలు చూపిస్తుంటావా? నీ షో చేసిన పత్రాలు చేస్తా రేపే. అట్లాంటి పత్రాలు చాలా ఉన్నాయి, అవన్నీ బుకాయించబాకు. ఇక వాస్తవం భూమి పైన ఉన్నాం కదా, నువ్వు పత్రాల పైన నువ్వు ఉన్నావు, భూమి పైన మేము ఉన్నాం. రండి, ఇక్కడ చెరువు ఉంది, ఇక్కడ ఎఫ్టీఎల్ ఉంది, ఇక్కడ మీ ల్యాండ్ ఉంది, చూపిద్దాం. పత్రాలు పెట్టి పెట్టుకుని ఆకాశం నాటకం ఆడమాకండి, ఆకాశం నాట్యం ఆడమాకండి, భూమి పైన నాట్యం ఆడండి, మేము చూపిస్తాం. నువ్వు నిజంగానే ఒక ఆర్థిక నేరస్తుడిగా మేము నిరూపిస్తున్నాం. మీరు దీని మీద ఏం సమాధానం చెప్పినా కాగితాలు సమాధానం చెప్పుకోవాలా, కోర్టుకు పోవాలి తప్ప కుదరదు. కోర్టులో ఒక సౌలభ్యం ఉంది, ఒక కాగితం పడేస్తే యాభై ఏళ్ళు కూడా నేర్పించుకోవచ్చు డబ్బులుంటే. That is the court system. ఇప్పుడు మేము కోర్టు మేము సిస్టమ్ కాదు, లోపాలు ఉన్నాయి. ఆ కోర్టును ఆధారపడితే ఎక్కడ ఏం చేయలేము. పేదవాళ్ళు మాత్రం క్యాన్సిల్ చేస్తారు, పేద కోర్టులు వెకేట్ చేయమంటే వచ్చి వెకేట్ చేస్తారు.
కానీ పెద్దవాళ్ళని వెకేట్ చేయమని చేయరు, వెకేట్ చేయమని చెప్పరు వాళ్ళు. కాబట్టి మేము కోర్టుల మీద ఆధారపడి కాదు, వాస్తవ సత్యాల మీద ఆధారపడి మేము పోరాటం సాగిస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ ముందుకు వచ్చింది, మేము గవర్నమెంట్ సపోర్ట్ చేయడం ద్వారా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆక్రమాన్ని తొలగించడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. మేము కూడా సపోర్ట్ చేస్తాం.
రేవంత్ రెడ్డి సర్కార్ కొలువుదీరిన తర్వాత హైడ్రా పేరుతో విపక్ష నాయకులు కావచ్చు, అటు బీఆర్ఎస్ ఇటు ఎంఐఎం నేతలు విమర్శలు చేస్తా ఉన్నారు. ప్రతిపక్షాల మీద కక్షపూరితంగానే దాడులు చేస్తా ఉన్నారు ఈ హైడ్రా పేరుతో అనేటటువంటి విమర్శలు చేస్తా ఉన్నారు.
నిజమే, అది రాజకీయపరమైన ఆలోచనలు అవి. కానీ మేము రాజకీయాలకు అతీతంగా మేము ఆలోచిస్తున్నాం. ఇప్పుడు పోనీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడన్నా ఆక్రమించుకొని దాని జోలికి పోకుండా కేవలం ప్రతిపక్షాల జోలికి పోయేటువంటి పక్షపాత వైఖరి. నాగార్జున ఏ పార్టీ అండి? ఏ పార్టీ కాదు. మరి ఎందుకు ఆయన జోలికి వచ్చాడు? అందుకని నిష్పక్షపాతంగా జరుగుతున్నాయి. రేపు ఇంకా కొన్ని పరిశీలిస్తున్నారు, దానిలో కూడా యాక్షన్ తీసుకోవాలా, తీసుకోవాలని మేము కోరుతున్నాం. అందులో మల్లారెడ్డి లాంటి ప్రముఖుడు ఉన్నారు, భూబకాసురుడు, ఫలా నర్సు రాజేష్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు భూబకాసురులు. వాళ్ళు ఏం చేస్తున్నారు? పేదవాళ్ళకి ఇండ్లు ఇచ్చారా? వాళ్ళ కాలేజీలు కట్టుకొని, ఇంజనీరింగ్ కాలేజీలు కట్టుకొని డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈయన ఫంక్షన్ పెట్టి రోజుకు యాభై ఆరు లక్షలు సంపాదిస్తున్నాడు. ఇట్లాంటి వాళ్ళు నేను ఉపేక్షించాలని కేవలం కాగితాలను పెట్టుకుని అడ్డం పెట్టుకుని బతుకుతుంటే మేము చూస్తుంటామా? ఆ కాగితాలు మేము నేలకి తీసుకోండి, మేము ఫైట్ చేస్తాం ఇక్కడ.
సార్, కొద్దిసేపటి క్రితమే సీఎం మాట్లాడుతూ మిత్రులైనా నా సంబంధికులైనా సరే హైడ్రా ఈ విధంగానే పనిచేస్తుంది, భవిష్యత్తులో కూడా ఇలాగే ముందుకు పోతా అని చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి మీరే ఎట్లా చూస్తారు?
రేవంత్, నువ్వు అదే మాట పైన ఉండు, ఆ మాట పైన నిలబడితే మేము కూడా మీతో ఉంటామని హామీ ఇస్తున్నా.
కెమెరా పర్సన్ జానకి రెడ్డితో రాజు, Swatantra T V, Hyderabad.